హాయ్ అండి, welcome to vaishurecipies. నవరాత్రులలో ఎనిమిదవ రోజు పెట్టే నైవేద్యం paramannam ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కుక్కర్లోకి ముప్పావు గ్లాస్ బియ్యం, పావు గ్లాస్ పెసరపప్పు వేసేసుకొని టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టి ఉంచేసుకోవాలి. కుక్కర్లోకి అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల నీళ్ళు, ఒక గ్లాస్ పాలు వేసేసుకోవాలి. ఒక ఇలాచి వేసేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి సిమ్లోని త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం అయితే వేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ ఎక్కువ తినే పని అయితే టూ గ్లాసెస్ బెల్లం అయినా వేసుకోవచ్చండి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. గుర్తుంచుకోండి, ఏ పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం ఒకటి కరిగితే సరిపోతుందన్నమాట. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. దీన్ని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి ఒకసారి గరిటెతోటి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల పాలు వేసేసుకొని ఒకసారి గరిటెతోటి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి ఒకసారి కలుపుకోవాలండి. కాస్త దగ్గర పడాలి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు అయితే వేసేసుకోవాలి, వడగట్టుకోవాలి. ఏమైనా నలకలున్నా పోతాయి అన్నమాట. ఇలా వడగట్టేసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దగ్గర పడడానికి మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలన్నమాట. చల్లారాక ఇంకాస్త దగ్గర పడుతుంది. స్టవ్ ఆపేసి స్టవ్ వెలిగించి ఇంకొక చిన్న కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని ఒక పది జీడిపప్పులు, కిస్మిస్లు వేసేసుకొని ఫ్రై చేసేసుకొని మనం రెడీ చేసుకున్న పరమాన్నంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. అంతేనండి, అమ్మవారికి ఎనిమిదో రోజు పెట్టిన నైవేద్యం paramannam అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తొమ్మిదవ రోజు పెట్టిన నైవేద్యం వచ్చేసి nuvvula annam ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసేసుకొని సిమ్లోనే దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని సిమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేయాలి.
స్టవ్ ఆపేసి మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు త్వరగానే ఫ్రై అవుతాయి కాబట్టి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. నువ్వులు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. మిక్సీ జార్లో తీసుకునేటి వచ్చేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోనే నువ్వులు వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అన్నం అయితే తీసేసుకొని మనం రెడీ చేసుకున్న మిక్సీ జార్లో పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని చేతితోటి అన్నం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు ఫస్ట్ దూరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పది జీడిపప్పులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఒకటి కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక రెండు మిర్చి వేసేసుకొని తాలింపు ఫ్రై అవ్వాలి. తాలింపు ఫ్రై అయ్యాక మనం కలిపి ఉంచుకున్న అన్నం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని గెరిటతోటి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి గెరిటతో కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, రెడీ అయిపోయింది నువ్వులన్నం. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. తీసేసుకొని అమ్మవారికి అయితే నివేదించుకుందామండి. మీకు ఎలా అనిపించాయో ఈ రెండు రెసిపీలు paramannam, nuvvula annam కమెంట్లో చెప్పండి ప్లీజ్ అండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.